మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు యూనివర్స్ మెసేజ్ అనే ఈ సందేశం మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది మిత్రులారా. మిత్రులారా, మనం నిత్యం ఏదో ఒక ఆలోచనలో, ఏదో ఒక పనిలో మునిగిపోతూ ఉంటాం. రేపటి గురించి, నిన్నటి గురించి ఆలోచిస్తూ ఈ రోజుని సరిగ్గా గమనించలేకపోతుంటాం. ప్రతి మనిషి ఒక చిన్న విశ్వం అని మనం తెలుసుకోలేకపోతున్నాం. మనలో అనంతమైన శక్తి ఉందని, అపారమైన ప్రేమ, అద్భుతమైన సృజనాత్మకత దాగి ఉన్నాయని గుర్తించలేము. వాటిని మనం ఎంతవరకు గుర్తిస్తున్నాం అనేది మనకే తెలియదు. మనలోని ఈ శక్తిని బయటకు తీసుకురావడానికి మనం ఏం చేస్తున్నాం? మనము తరచుగా ఎదుటివారితో మనల్ని పోల్చుకుంటాం. కానీ ప్రతి ఒక్కరి ప్రయాణం విభిన్నంగా ఉంటుందని గమనించండి. మీ గమ్యం మీదే, మీ దారి మీరే నిర్మించుకోవాలి. మీలోని ప్రత్యేకతను గుర్తించి దానిని పెంచి పోషించుకోండి. ప్రకృతిని గమనించండి. ఒక చిన్న విత్తనం ఎంతో కష్టపడి మొక్కగా మారుతుందో, ఆ మొక్క ఎంత పెద్ద వృక్షంగా ఎదుగుతుందో చూడండి. ఆ ప్రక్రియలో అది నిరంతరం తనలో తాను మార్పులు చేసుకుంటుంది. అలాగే మన జీవితంలో కూడా వచ్చే సవాళ్లను కూడా మనం మన ఎదుగుదలకు సోపానాలుగా మార్చుకోవాలి మిత్రులారా. మీరు ఎంతమందితో మాట్లాడినా, ఎంతమందితో కలిసి ఉన్నా, మీతో మీరు గడిపే సమయం అత్యంత విలువైనదని గుర్తించండి. ప్రశాంతంగా కూర్చొని మీ మనసు మాట వినండి. మీకు ఏది సంతోషాన్ని ఇస్తుందో దాన్ని గమనించండి. ఏది మీ లక్ష్యం ఒకసారి ఆలోచించండి. ఈ విశ్వం మనకు నిరంతరం ఏదో ఒక సందేశం పంపుతూనే ఉంటుంది. అది పక్షుల కిలకిల రావాలు కావచ్చు, లేదా గలగల పారే నది రూపంలో కావచ్చు, లేదా ఒక చిన్న పిల్లవాడి నవ్వు రూపంలో కావచ్చు. ఈ సందేశాలను స్వీకరించడానికి మన హృదయాన్ని తెరిచి ఉంచాలి మిత్రులారా. ఫ్రెండ్స్, ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి. అలాగే భూతకాలం ఒక పాఠమని గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తు ఒక ఆశ, వర్తమానం ఒక వరం. ఈ వరాన్ని సద్వినియోగం చేసుకోండి. మీలో ఉన్న ఆ గొప్ప శక్తిని గుర్తించి దాన్ని విశ్వసిస్తూ ముందుకు సాగండి. మీరు ఈ విశ్వంలో ఒక భాగం మాత్రమే కాదు, మీరే ఒక విశ్వం అని నమ్మండి. నీ శక్తి నీలోనే ఉంది, దాన్ని బయట వెతకవలసిన అవసరం లేదు my dear friend. నీ శక్తి నీలోనే ఉంది, దాన్ని బయట ఎక్కడ కూడా వెతకవలసిన అవసరం లేదు. అయితే మీరు ఎప్పుడైనా అనుకున్నారా, ఎందుకు నాకు ఇష్టమైనది జరగదు అని, ఎందుకు నేను ఎంత ప్రయత్నించినా ఫలితం రావడం లేదని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? సరే, ఇప్పుడు ఆ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. పని చేయడమే కాదు మిత్రులారా, విశ్వాసంతో చేయడం ముఖ్యమండి. మనం ఒక ప్రయత్నం చేయడం కాదండి, అది ఎంత నమ్మకంతో ఎంత విశ్వాసంతో చేస్తామనేది కూడా ముఖ్యమే my dear friends. మీరు చేస్తున్న పనిని విశ్వంతో కనెక్ట్ చేయండి, అప్పుడే మీ యొక్క ఆలోచన నిజమవుతుంది. ఎస్ my dear friends, మీరు ఏ ఆలోచన చేస్తే అదే విషయం నిజం చేస్తుంది విశ్వం అని నమ్మండి. మీ యొక్క ఆలోచనలు విత్తనాలు, వాటిని జాగ్రత్తగా నాటండి my dear friends. ఎలాగైతే మీరు ఆలుగడ్డ విత్తనం వేసి టమాటాలు కోసుకోరో, మీరు నెగటివ్ ఆలోచనలు చేసి పాజిటివ్ రిజల్ట్ మీరు చూడలేరు my dear friends. అందుకే మంచి ఆలోచనలు చేయండి. మీ ఆలోచనలే విత్తనాలను నమ్మండి. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒక చిన్న మిరపకాయ విత్తనాన్ని చూడండి. ఒక చిన్న మిరపకాయ విత్తనం ఎలా ఎంత ఉంటుందో మీకు తెలుసు అనుకుంటున్నాను. ఓకే, అది నాటితే ఎంత పెద్ద చెట్టుగా వస్తుంది, దానికి ఎన్ని మిరప పండ్లు కాస్తాయి. ఓకే, అలాగే మీరు ఒక చిన్న డౌట్తో ఏదైనా చేస్తే ఫలితం రాకుండా కూడా అలానే ఉంటుంది my dear friends. Okay, మిరపకాయ పెరగదు, అది చెట్టుగా మారదని మీరు విత్తనం పెడితే పెరగదండి. అలాగే మీరు ఏదైనా చిన్న డౌట్తో కూడా పనిచేస్తే ఫలితం కూడా అలానే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ యొక్క మనసులో నాటాల్సిన విత్తనం నమ్మకం అనే విత్తనం నాటండి my dear friends. మీ యొక్క జీవితానికి మార్చే శక్తి మీ ఆలోచనలో ఉందని గమనించండి. విశ్వం మీ నమ్మకాన్ని నిజం చేస్తుంది, విశ్వసించండి my dear friends. ఇప్పుడు మీకు ఒక రహస్యం చెప్తాను. విశ్వం ఎప్పుడు అవును అంటుంది. ఎస్ my dear friends, విశ్వం ఎప్పుడు కూడా అవును అంటుంది. మీరు నా దగ్గర డబ్బు సంపాదన లేదు అనుకుంటే విశ్వం అవును అంటుంది. మీరు నా దగ్గర డబ్బు సంపాదన లేదు అనుకుంటే విశ్వం అవును అంటుంది. ఎస్, మీరు ధనవంతుడిని అనుకుంటే అప్పుడు కూడా విశ్వం అవును అంటుంది. మీరు ఏది కోరుకోవాలి, ఈ రెండిట్లలో మీరు ఏది కోరుకుంటారు అనేది మీ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది my dear friends. గమనించండి. మీరు ఏది నమ్ముతారో అదే నిజమవుతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీరు మీ యొక్క మైండ్ని ట్రైన్ చేయండి. ప్రతిరోజు చెప్పుకోండి, నాలో శక్తి ఉంది, నాలో విజయం పొందే అవకాశం ఉంది, అలాంటి శక్తి నాలో ఉంది, నేను విశ్వాన్ని ఆకర్షిస్తున్నాను అని మీతో మీరే పదే పదే చెప్పుకోండి. మీ యొక్క సుప్త చేతనాత్మక మనసుకు ఆర్డర్ వేయండి, చెప్పండి. అప్పుడు ఆ సుప్త చేతనాత్మక మనసు నమ్మి విశ్వానితో అడుగుతుంది my dear friends. మీ ఆలోచన నిజమవుతుంది. ఓకే, అలాగే my dear friends, మీకు ఒక చిన్న పద్ధతి చెప్తాను, జాగ్రత్తగా విని అమల్లో పెట్టండి. ప్రతి ఉదయం కళ్ళు మూసుకోండి my dear friends. ప్రతి ఉదయం మీరు లేచిన తర్వాత కళ్ళు తెరిచిన, ఉదయం లేస్తారు కదా, కళ్ళు తెరిచిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు మీకు కావలసిన జీవితం ఎలా ఉండాలో కళ్ళకు కట్టినట్లు ఊహించండి my dear friends. Yes, ప్రతి ఉదయం మీరు కళ్ళు తెరిచిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు మీకు ఎలాంటి జీవితం కావాలి, ఎలా జీవించాలి మీరు అనుకుంటున్నారో మీ కళ్ళకు కట్టినట్లు ఊహించండి. అంటే విజువలైజేషన్ చేయండి. అది మీకు నిజంగా జరిగిపోతుందన్న ఫీలింగ్తో మీరు ఉండండి. మీ మైండ్ను ట్రైన్ చేయండి. మీ యొక్క ఆలోచనలు, మీ మాటలు, మీ ఫీలింగ్స్ ఇవన్నీ కూడా మీ రియాలిటీగా రూపొందుతాయని విశ్వసించండి my dear friends. గుర్తుంచుకోండి, విశ్వం ఎప్పుడు మీరు పంపించే ఫ్రీక్వెన్సీని దానికి అనుగుణంగా రెస్పాండ్ చేస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు నెగటివ్ ఫ్రీక్వెన్సీ పంపిస్తే నెగటివ్ వస్తుంది. అలా కాకుండా మీరు ప్రేమపూర్వకమైన ఫ్రీక్వెన్సీ విశ్వం కనుక ఇస్తే ప్రేమ, విశ్వాసం, ధైర్యం, ధనము, సంపద అవన్నీ కూడా మీరు కోరుకున్న ఫలితాలు మీకు అందిస్తుంది విశ్వం. నమ్మండి మిత్రులారా. అయితే ఈ రోజు నుంచి మీరు మీ ఆలోచనలపై జాగ్రత్తగా ఉండండి.
మీ మాటలకు శక్తివంతమైన ఎనర్జీ ఉంటుందని నమ్మండి. మీరు బలంగా కోరుకుంటే అదే జరుగుతుందని విశ్వసించండి. మీరు విశ్వాన్ని ప్రేమతో చూడండి, విశ్వం మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఎస్ my dear friend, నీవే మార్పు, నీవే శక్తి అని నమ్ము my dear friends. నీవే ఒక శ్రేష్టత అని కూడా ప్రగాఢంగా నమ్మండి. ఈ సందేశాన్ని మీ యొక్క మనస్సు లోపల నిలుపుకోండి. విశ్వం మీ వెంటే ఉంది, విశ్వం మీ వెంటే ఉంది అని నువ్వు నమ్మితే చాలు మిత్రులారా, అది నిజమవుతుంది. ఓకే, అయితే my dear friends, మన జీవితంలో చాలా సమయం వేగంగా గడిచిపోతుంది. ఎస్, మన జీవితంలో సమయం చాలా వేగంగా గడిచిపోతుంది. ప్రతిరోజు, ప్రతి నిమిషం మనం ఏదో ఒక ఆలోచనతో, ఏదో ఒక పనితో గడుపుతూ ఉంటాం. రేపటి గురించి ఆందోళన పడుతూ, నిన్నటి గురించి చింతిస్తూ ఈ రోజును మనం సరిగ్గా గమనించలేం my dear friends, విస్మరిస్తూ ఉంటాం. అయితే మనం ఈ ప్రపంచంలోని గందరగోళం నుండి దూరంగా ఉండి మన హృదయంలోకి ఒక చిన్న ప్రయాణం చేద్దాం. మన మనసుకి శాంతిని, మన ఆత్మకి ఒక కొత్త మార్గాన్ని చూపిద్దాం. ఎస్ my dear friends, మీరు ఒక విశ్వం. విశ్వం అంటే ఎక్కడో ఆకాశంలో గ్రహాల మధ్యలో ఉన్నది మాత్రమే కాదు my dear friends. మీరే ఈ విశ్వం లోపల మీరే ఒక అనంతమైన శక్తి, అపారమైన ప్రేమ, అద్భుతమైన సృజనాత్మకత మీలో ఉన్నాయని నమ్మండి. మనము మనలో ఉన్న ఈ గొప్ప శక్తిని తరచుగా విస్మరిస్తూ ఉంటాం. ఎస్ my dear friends, మనలో ఉన్న ఈ గొప్ప శక్తిని తరచుగా విస్మరిస్తూ ఉంటాం. ఎందుకంటే మనం మనల్ని ఇతరులతో పోల్చుకుంటాం కాబట్టి. కానీ ప్రతి ఒక్కరి ప్రయాణం విభిన్నంగా ఉంటుందని గమనించండి my dear friends. మీ గమ్యం మీదే, మీ దారిని మీరే నిర్మించుకోవాలి. మీలో ఉన్న ప్రత్యేకతను గుర్తించండి. ఒక పువ్వు మరొక పువ్వుతో పోలిక పెట్టుకున్నట్టే మీరు కూడా వేరే వారితో పోల్చుకోవాల్సిన అవసరం లేదు my dear friends. మీ ప్రత్యేకత మీలోనే ఉంది, మీ ఆనందం మీలోనే దాగి ఉందని గుర్తుంచుకోండి. మన జీవితంలో సవాళ్ళు వస్తుంటాయి, పోతుంటాయి. అవి చీకటిలా అనిపించవచ్చు. సవాళ్ళు వచ్చినప్పుడు మనకు చీకటిలా అనిపించవచ్చు, కానీ చీకటి లేకుండా వెలుగును మనం చూడలేమని గుర్తుపెట్టుకోండి my dear friends. ప్రతి సవాలు ఒక కొత్త అవకాశాన్ని, ఒక కొత్త పాఠాన్ని నేర్పిస్తుంది. ఎస్ my dear friends, చెట్టు తన వేర్లను ఎంత గట్టిగా పాతుకుంటే తుఫాను ఎంత ధైర్యం వచ్చినా కూడా అంత ధైర్యంగా ఆ చెట్టు ఆ తుఫానుకు ఎదురొడ్డి నిల్చుంటుంది. అలాగే మనం కూడా మన ఆత్మవిశ్వాసాన్ని ఎంత బలంగా పెంచుకుంటే జీవితంలో వచ్చే కష్టాలను అంత సులభంగా అధిగమించవచ్చు my dear friends. అలాగే గతం అనేది ఒక పాఠం, భవిష్యత్ అనేది ఒక ఆశ my dear friends. గతం అనేది ఒక పాఠం అవుతే భవిష్యత్ అనేది ఒక ఆశ, కానీ వర్తమానం ఒక వరం my dear friends. వర్తమానం అనేది ఒక వరం. ఈ క్షణంలో మనం జీవించడం చాలా ముఖ్యమండి. టీవీ చూడడం, మొబైల్ ఫోన్ వాడటం లాంటి వాటిలో సమయం గడపకుండా మీ కుటుంబంతో, మీకు ఇష్టమైన వారితో మాట్లాడండి. ప్రకృతిని గమనించండి. ఒక చిన్న పక్షి పాటకు సూర్యుడు ఉదయించడం, ఒక చిన్న పక్షి పాటను వినండి. అలాగే సూర్యుడు సూర్యుడు ఉదయించడం ఆస్వాదించండి, పువ్వు వికసించడం, వీటిని మనస్ఫూర్తిగా ఆస్వాదించండి my dear friends. Okay, ఒక చిన్న పక్షి పాట, అలాగే సూర్యుడు ఉదయించడం, పువ్వు వికసించడం, ఇవన్నీ కూడా మనస్ఫూర్తిగా ఆస్వాదించండి. ఈ క్షణమే నిజమే, ఈ క్షణమే మీ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రేమను పంచండి. ప్రేమ అనేది ఒక భాష కాదు my dear friends, అది ఒక శక్తి. మీలో ఉన్న ప్రేమను ఇతరులకు పంచండి. అది ఒక చిరునవ్వు రూపంలో కావచ్చు, ఒక మంచి మాట రూపంలో కావచ్చు. మీ ప్రేమతో ఇతరుల జీవితంలో చిన్న వెలుగును వెలిగించవచ్చు my dear friends. Yes, ప్రేమ అనగానే వేరే అనుకోకండి. అది ఒక చిరునవ్వు రూపంలో కావచ్చు, లేదా ఒక మంచి మాట రూపంలో కావచ్చు. My dear friends, ఈ విశ్వ సందేశం ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఒకటే, మీలోని శక్తిని నమ్మండి, మీ ప్రత్యేకతను గుర్తించండి, జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి, ఇతరులకు ప్రేమను పంచండి. అప్పుడే మీ జీవితానికి ఒక కొత్త అర్థాన్ని సంతరించుకుంటుందని గుర్తుపెట్టుకోండి. ఓకే, అప్పుడే మీ జీవితం ఒక కొత్త అర్థాన్ని సంతరించుకుంటుంది my dear friends. మీరంతా కూడా ఈ విశ్వంలో ఒక వెలుగులా ప్రకాశించాలని కోరుకుంటూ, మీకు ఆ శక్తిని ఆ విశ్వం ఇవ్వాలని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇస్తుందని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.